రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టులో భాగంగా వర్క్షాప్ కమ్ ఇంటరాక్షన్ మీటింగ్ శనివారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట డివిజన్ స్థాయి సమావేశాన్ని సత్యసాయి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఆర్డీఓ కిరణ్మయి పాల్గొని తహసీల్దార్లు, రీసర్వే ఉప తహసీల్దార్లు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వేయర్, సచివాలయ సర్వేయర్లు, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, గ్రామ రెవెన్యూ అధికారులకు అవగాహన కల్పించి పలు అంశాలపై ట్రైనింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆర్డీఓ కిరణ్మయి మాట్లాడుతూ తొమ్మిది మండలాలలో అరవై రోజులలో సర్వే పూర్తి చేయాలని తెలిపారు. సర్వే చేసే సమయంలో రైతులకు పదిహేను రోజులకు ముందుగానే తెలియపరచాల్సి ఉంటుందన్నారు. రైతుల సమక్షంలోనే సర్వే జరుగుతుందని చెప్పారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందున ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు సర్వే చేయాలని సూచించారు. ప్రతి ఒక్క రెవెన్యూ అధికారి సర్వే విషయంలో జాప్యం చేయకూడదని తెలియజేశారు.
కంప్లీట్ గా వెళ్ళిపోవడం అదంతా it's not correct. ఒకటి. రెండు, ఎస్పెషల్లీ ఇప్పుడు అందరితో ఒకసారి చూసాక, so and so V R O, so and so village survey చూసాక కంప్లీట్ అండర్ పర్ఫార్మింగ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ I tell, నేను ఫీల్డ్ విజిట్కి వచ్చినప్పుడు ఏదైనా డౌట్ అడిగితే చెప్పలేని విఆర్ఓ సర్వేయర్ వాళ్ళని అదే మన విలేజ్ లో సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ గా పెట్టుకుంటున్నారంటే that's incompetency or negligence of tahsildar. Critical, highways critical. తర్వాత ఇంకా ఇప్పుడు సపోజ్ కురుగొండ, ఓజిలి అలా కొన్ని కొన్ని ఉన్నాయి. ఎల్ఏ సాగరం ఆర్ నాయుడుపేటలో ఈ phase one resurvey, phase two resurvey V R Os. తర్వాత పెళ్ళకూరులో some villages where village survey అన్ని మిస్టేక్స్, రీసర్వే ఆయన ఫైవ్ ఇయర్స్ గా చేస్తున్నాడు అదే మండలంలో, he doing all mistakes. So అలాంటి వాళ్ళని రెక్టిఫై చేయకుండా సూళ్లూరుపేట విఆర్ఓస్ ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు, మనకి తెలియదు. అలాంటి వాళ్ళది ఉన్నప్పుడు if you are not, అంటే ఒక మూమెంట్ చేసి ఒక వర్క్ అడ్జస్ట్మెంట్ మీరు చేసినప్పుడు జనాలు కొంచెం యాక్టివ్ అవుతారు.
పీకేటీ పట్టాదారు ల్యాండ్స్ ఐడెంటిఫై చేయడం అయింది. అలాగే ఖాతాస్ కూడా రైజ్ చేయడం అయింది. ఆ మ్యూటేషన్స్ కూడా యాభై ఎనభై ఉంటే థర్టీ నైన్ కంప్లీట్ చేయడం అయింది. ఇంకా ట్వంటీ టూ రీఓపెన్ అయినాయి, ట్వంటీ థర్డ్ అవి కూడా మేము ఒక త్రీ డేస్లో కంప్లీట్ చేస్తాము.
మనం చేసే పనిని మనం ప్రూవ్ చేసుకోలేకపోతున్నాం. అందుకని ఏం చేశారంటే గవర్నమెంటే మన C C L A sir, commissioner sir, survey settlement commissioner sir అందరూ డిస్కస్ చేసి మొబైల్ అప్లికేషన్ మాడ్యూల్ అనేదాన్ని ఒక కొత్త మొబైల్ యాప్ని క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో ఏం చేస్తామంటే మొదటగా దాన్ని ఎగ్జిక్యూషన్ అనేది మండల సర్వేయర్ గారికి ఇవ్వడం జరిగింది. మండల సర్వేయర్ గారు ఏం చేస్తారంటే ఫస్ట్ అతను ఇన్స్టాల్ చేసుకొని మొత్తం విస్తీర్ణం ఆ విలేజ్లో.
Six months I have been here.
Is no change from survey department. ఇది నెక్స్ట్ టైం ఇంటర్టైన్ చేయండి. ఆఫీసర్స్గా మీరు ఎవ్రీడే వెళ్ళాలి కాబట్టి ఫీల్డ్కి, అది కూడా హెల్త్ పరంగా everything you have to take care. So will start sir అలాగో స్టార్ట్ చేశారు. Then from there will move on.
Madam గారు చెప్పినట్టు మనకి ఆరోగ్యం ముఖ్యము. ఈ ఎండలకి.
సరిగ్గా ఇష్యూ చేయకపోవడం, ఐవీఆర్ఎస్ కాల్స్లో రెస్పాండ్ అవ్వడం, ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్, రీసర్వే జరిగే విలేజెస్ నోటీసెస్ సరిగా ఇష్యూ చేయట్లేదు, సరిగ్గా చేయట్లేదు అని జనరేట్ చేయకపోవడం, ఇలా మల్టిపుల్ జరుగుతుంది. ఇప్పుడు నాయుడుపేటలో ఫేజ్ వన్లో ఒక విలేజ్ సెలెక్ట్ చేశారు కాబట్టి ఇంకో విలేజ్ ప్రపోజ్ చేశారు. మొన్న మాకు C C L A, additional C C L A sir revenue minister రివ్యూలో ఆ village there is a case where there is clear, అంటే చేయగలిగి చేయలేకుండా ఉంటే అది అసలు కంప్లీట్లీ అన్టాలరబుల్ అండి. This will be first meeting. ఇప్పుడే నేను క్లియర్గా చెప్తున్నాను. Call from collectors and joint collectors field visit వచ్చినప్పుడు డెఫినెట్లీ నేను వచ్చినప్పుడు టచ్ చేసి ఉంటాను. Some people know me very well, some people, many people does not. నాకు నాకు ఇప్పుడు చూస్తుంటే చాలా కొత్త ఫేసెస్ ఉన్నాయి. సో we have
Hi Nellore, please subscribe to N three T V.
విద్యార్థులకు చేరువవుతూ, విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.